ఏమన్నారు కన్నా?
మన ఇద్దరికి పెళ్లి చేయడానికి మా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు మోను.
అవునా?
కానీ డిస్కషన్ అంతా కట్నం కోసమే.
సరే, ఏమేం కావాలో చెప్పు, మాట్లాడతా.
ఆ, సరే.
చెప్పు కన్నా.
మన ఇద్దరం హ్యాపీగా కలిసి ఉండాలి కదరా.
హా,
మరి కలిసి ఉండాలంటే ఇల్లు ఉండాలి కదరా.
ఇప్పుడు ఇల్లు కావాలి అంతేనా?
ఆ,
మాట్లాడతా.
సరే.
చెప్పు కన్నా.
మోను, మనిద్దరం హ్యాపీగా కలిసి తిరగాలి కదరా.
ఇప్పుడేంటి, కారు కావాలా?
హా.
మాట్లాడతా.
మోను, మాలో పెళ్ళి ఆడపిల్ల వాళ్ళే చేయాలంట.
ఓకే.
సో ఇప్పుడు పెళ్ళి మీరే చెయ్యాలంట, అది కూడా గాదిరాజు ప్యాలెస్లోనే చెయ్యాలంట. మాట రావట్లేదేంటి? బంగారం పెట్టాలంట.
పెడతాం.
ఆడపడుచుల కట్నం
ఇస్తాం.
మోను, ఇంక నీ నుంచి నాకు ఏమీ వద్దు మోను. కాకపోతే రేపు పొద్దున్న మీ ఇంట్లో వాళ్ళు మన పిల్లలకి ఏమిచ్చినా కాదన్నంతే.
ఇంకెంత దొబ్బుతారా? సర్లే, ప్రేమించాగా. సరే.
హే, నువ్వు ఇలా రోజు గొడవలాడితే డివోర్స్ ఇచ్చేస్తా చెప్తున్నా.
డివోర్స్ ఇస్తావా? దా కూర్చొని మాట్లాడుకుందాం. ఇప్పుడు నువ్వు ఉంటే నా ఇల్లు మనం హ్యాపీగా కలిసి ఉండడానికి ఇచ్చారు.
నువ్వు అంటుందేంటి?
ఒకవేళ నువ్వు నాకు డివోర్స్ ఇచ్చావు అనుకో, ఇల్లు కూడా తిరిగి ఇచ్చేయాలి. కోపం వచ్చిందే అయితే బయటికి దొబ్బేస్తావు, మళ్ళీ నేను ఇచ్చిన కారులోనే బయటికి దొబ్బేస్తావు. డివోర్స్ ఇచ్చావు అనుకో, కారు కూడా తిరిగి ఇచ్చేయాలి. అండ్ ఇంకా పెళ్లి ఖర్చులు యాల్మనీ రూపంలో తిరిగి ఇవ్వాలి. అండ్ నేను మంత్లీ మెయింటెనెన్స్ కూడా తీసుకోవచ్చు.
మెయింటెనెన్సా? మెయింటెనెన్స్ అంటే ఎంత ఉండొచ్చు?
మన ఖర్చుల కోసం నీకు తెలిసిందే కదా కన్నా.
అమ్మో, ఇది షాపింగ్ చేస్తేనే మనకు డేటా తీరిపోతుంది, మళ్ళీ మెయింటెనెన్సా? <laughs> మోను, మొగుడు పిల్లలన్నాక గొడవలు కామన్ రా, దానికే డివోర్స్ ఎందుకు?
ఎందుకు?
మరి ఈరోజు ఆదివారం కదా, పోయి కోడి కూర తెచ్చానా?
పో, ఇప్పుడు తీసుకోండిరా కట్నాలు.